హలో అండి, welcome to A R's home food. నా చిన్నప్పుడు సమ్మర్ వచ్చిందంటే చాలండి, గంట కొట్టుకుంటూ kulfi బండి ఎప్పుడొస్తుందా, ఎప్పుడెప్పుడు kulfi కొనుక్కొని తిందామా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. అంత టేస్టీగా ఉంటుంది. ఈరోజు వీడియోలో kulfiని అచ్చం బండి మీద దొరికే వాటిలాగా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ kulfiకి ఎటువంటి క్రీమ్, షుగర్, మిల్క్ పౌడర్స్ ఏమీ అవసరం లేదండి. జస్ట్ పాలు, బెల్లం ఉంటే చాలు. క్రీమీ టేస్టీ kulfiని ఈజీగా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ మాత్రమే యూస్ చేస్తేనే kulfi చాలా టేస్టీగా వస్తుంది. మీకు అవైలబుల్గా ఉంటే సపరేట్గా గేదె పాలు అమ్ముతూ ఉంటారండి. అందులో అయితే ఫ్యాట్ కంటెంట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ పాలైతే kulfi చాలా టేస్టీగా వస్తుంది. ఈ పాలని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలిపెడుతూ ఇలా మేకడంతా లోపలికి స్క్రేప్ చేసుకుంటూ మనం తీసుకున్న పాలు క్వాంటిటీ హాఫ్ అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఇక్కడ మనం ఎటువంటి క్రీమ్స్, మిల్క్ పౌడర్ యూస్ చేయట్లేదు కాబట్టి ఇలా మీగడంతా లోపలికి స్క్రేప్ చేసుకోవడం వలన పాలు త్వరగా చిక్కబడతాయి, kulfi కూడా క్రీమీగా వస్తుంది. అందుకే ఈ kulfi కోసం ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పాలను తీసుకుంటే kulfi చాలా టేస్టీగా వస్తుంది. పాలన్నీ చక్కగా మరిగిపోయి మనం తీసుకున్న క్వాంటిటీ కంటే హాఫ్ అయ్యాయి. అండ్ కొంచెం చిక్కగా అయ్యి పాలు కూడా కలర్ షేడ్ అయినాయి కదా, ఈ స్టేజ్లోనే మనం స్వీట్ని అడ్జస్ట్ చేసుకుంటాము. ఇక్కడ మనం బెల్లాన్ని యూస్ చేస్తున్నాం కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి బెల్లాన్ని యాడ్ చేసుకుంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇక్కడ వన్ లీటర్ మిల్క్కి హాఫ్ కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. వెయిట్లో వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం అంతా కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు అడుగు పట్టకుండా కలిపెడుతూ మరిగించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత బెల్లం అంతా కంప్లీట్గా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కుంకుమ పువ్వుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను కలర్ కోసం యాడ్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మరిగించుకోండి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి థర్టీ ఫార్టీ మినిట్స్ పడుతుందండి. కొంచెం ఓపికగా చేసుకుంటే చాలండి, అచ్చం బండి మీద దొరికే kulfiలాగే ఉంటుంది టేస్ట్.
చూసారా, మనం ఎలాంటి క్రీమ్స్, ఎలాంటి ఫ్లేవర్స్, కలర్స్ యూజ్ చేయకపోయినప్పటికీ kulfi ఎంత చిక్కగా, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా సేమ్ బండి మీద దొరికే వాటిలాగే ఉంటుందండి. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం వాటర్లో పెట్టేసి మధ్య మధ్యలో కలిపెడుతూ ఉంటే త్వరగా చల్లారుతుంది. చూసారా, చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ ఇంకా దగ్గరికి పడి థిక్గా అయింది. దీనిని kulfi మౌల్డ్స్ ఉంటే kulfi మౌల్డ్స్లోకి, లేదంటే ఏదన్నా చిన్న టీ గ్లాస్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. దీనిని ఏదన్నా ఫుడ్ ర్యాప్ తోటి కానీ, లేదంటే అల్యూమినియం ఫాయిల్ తోటి కానీ కవర్ చేసి రిఫ్రిజిరేటర్లో సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు ఉంచాలి. మినిమం సిక్స్ అవర్స్ అయినా ఉంచాలి, లేదంటే kulfi పర్ఫెక్ట్గా రాదు. లేదంటే మీరు ఓవర్ నైట్ అయినా పెట్టేసుకోవచ్చు. సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, kulfi పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చూసారా ఎంత స్టిఫ్గా వచ్చిందో. ఇది ఫ్రీగా రావడం కోసం జస్ట్ అలాగా ఒక్క సెకండ్ పాటు వాటర్లో డిప్ చేసి తీసేస్తే ఫ్రీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా, ఎంత క్రీమీగా, పర్ఫెక్ట్గా బయట ఉండే షాప్స్లో ఉన్నట్టే ఉంది కదా. చాలా సింపుల్గా జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ తోటే ఎంతో ఈజీగా kulfi ని చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలాగ kulfi ని ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మనం బెల్లాన్ని కూడా యూజ్ చేయడం వల్ల హెల్తీగా ఎన్నిసార్లైనా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం AR's home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.